ఉద్యమ నేత ఇటీవల వైసీపీలో చేరిన ముద్రగడ పద్మనాభం మరోసారి పవన్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో పవన్ను ఓడించడం, రాజకీయంగా భూస్థాపితం చేయడం తన టార్గెట్ అని, అందుకోసమే తాను పనిచేస్తానని అన్నారు. పవన్ కళ్యాణ్ కంటే చిరంజీవి చాలా బెటర్ అంటోన్న ముద్రగడ ఇక ఏపీలో రామరాజ్యం రావాలంటే జగన్ సీఎంగా ఉండాలంటున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య కిర్లంపూడి నుంచి అందిస్తారు.
ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం మనతో ఉన్నారు. తాజాగా ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకుని ప్రజల్లోకి చాలా సుదీర్ఘ కాలం తర్వాత ఆయన ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం మనతో ఉన్నారు. అంటే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, అంటే ముద్రగడ ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనం అవుతుందా, లేదంటే సంచలనమైన నిర్ణయాలు ముద్రగడ పద్మనాభం తీసుకుంటారు?
అంటే సార్, నేను పేదవాళ్ళ కోసం వారి ఆపదలో ఉంటే వారి కోసం నిర్ణయాలు తీసుకుంటాను సార్. బీసీ వర్గాలు, దళిత వర్గాలు, గిరిజన వర్గాలు, అందులో మా పేద కాపుల కోసం వారికి ఏ సమస్య వచ్చినా ఆదుకోవాలని ఒక తపన తోటి ప్రయాణం చేస్తుంటాను సార్. సంచలనాలు సంచలనాలు గొప్పల కోసం నేను వెళ్ళను సార్. వారి ఆపదలో కాపాడడం కోసం నా వంతు నేను నా పాత్ర పోషిస్తాను సార్.
అంటే అంటే చాలా కాలంగా ప్రత్యక్ష ఎన్నికలకు రాజకీయాలకు దూరంగా ఉన్న మీరు సడన్గా వైసీపీ తీర్థం ఎందుకు పుచ్చుకున్నారు? అంటే దీనికి ఏమైనా కారణం ఉందా? వైసీపీలో చేరడం గల కారణం ఏంటి?
కారణం అంటూ ఏమీ లేదు సార్. రాజకీయాల్లో ఉన్న మనిషిని నేను, పదవి లేకపోయినా కూడా ఈ ప్రజల యొక్క పనులు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ పరిష్కారం చేయడం కోసం నిత్యం నా కార్యక్రమం సార్ ఇది. అందులో వేరే లేదండి. చాలా కాలం నుంచి ఈ వైసీపీ నుంచి ఆహ్వానాలు వస్తున్నాయి కానండి, సరి అయిన పందాలో పెద్ద వ్యక్తులు మాట్లాడకపోవడం కూడా జరిగింది సార్. అయ్యా, తర్వాత అనుకోకుండా ఈ పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యి కిర్లంపూడి వస్తాను కవ్వు పెట్టడం, నేను welcome sir రమ్మంటం జరిగింది సార్. పవన్ కళ్యాణ్ గారికి అండి మా కబురు పెడచెవిన పెట్టి పర్మిషన్ ఇవ్వకపోవటం వల్ల వస్తానది రాలేకపోయారు సార్. ఆయన వెళ్ళని కొద్ది సార్. నేను హ్యాపీగా మీ కారణం ఆయన్ని అడగాలి సార్ తమరు. అయ్యా, వస్తున్నారు జనవరి ఇరవై తేదీ లోపల వస్తానికి కబురు పంపించారు సార్. తప్పితే ఐదు జైలు వచ్చినా వస్తానికి కబురు పెట్టారు సార్. రోజు వందలాది ఫోన్లు సార్, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, మేము రెండు కార్లు వేసుకొస్తాం, మూడు కార్లు వేసుకొస్తాం అని చెప్పేసి విజయనగరం జిల్లా నుంచి అనంతపురం జిల్లా వరకు కూడా రోజు ఫోన్లు సార్. నేను ఇంకా డేట్ లేదు డేట్ లేదు చెప్పి ఒక పెద్ద టార్చర్ సార్. దానికన్నా పెద్ద టార్చర్ అండి, ఇంక పది రోజులు పదిహేను రోజులు అయిపోయింది అవుతుంది, ఇంక రావట్లేదని తెలిసిపోయిందండి. ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు చెప్పేసి అదో రకం టార్చర్ అండి. నలిగిపోయాను సార్ నేను. ఇంచుమించుగా జ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు నలిగిపోతూనే ఉన్నాను సార్. అప్పటికి మధ్యవర్తికి చెప్పాను, ఫోన్ చేసేయండి, అయ్యా వారు రావడానికి కొన్ని పర్మిషన్ కావాల్సి ఉంటుందేమో, పర్మిషన్ వచ్చి ఉండు అంచేత మన ఇద్దరు స్నేహం పోకూడదు.
ఆ పర్మిషన్ వెనక చంద్రబాబు పర్మిషన్ అంటారా, లేదంటే నాదెండ్ల మనోహర్ పర్మిషన్ అంటారా?
చంద్రబాబు నాయుడు గారి పర్మిషన్ కావాలి సార్ వారికి. వారి దయతోటే వారు ఉన్నారు సార్. వారి పర్మిషన్ కావాలి సార్. ఏ కారణం చేతనో బాబు గారు పర్మిషన్ ఇవ్వలేదు సార్. నేను రెండు మూడు సార్లు చెప్పానండి పవన్ గారు, అదిగో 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 ఆ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి నేను వెళ్ళలేకపోతున్నాను, ఇంకొక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి వెళ్ళలేకపోతున్నాను, చిత్తు చిత్తుగా ఓడించండి. వారు ముఖ్యమంత్రి అవ్వాలని తాపత్రపడ్డ ఎమ్మెల్యేలండి చిత్తు చిత్తుగా ఓడించమని చెప్పేసి వారు పిలిపించారు సార్. చాలా ఘోరం సార్.
ఆ ఎమ్మెల్యేలు వైసీపీ ఎమ్మెల్యేలా?
అయ్యా అప్పట్లో ఆమంచి కృష్ణమోహన్ గారండి, తోట త్రిమూర్తులు గారు, ఇద్దరు అండి. ఏ పార్టీ నాకు గుర్తులేదు సార్ నాకు.
సో ఆ కామెంట్ చేయకపోతే ఆ కీలక నేతలు జనసేన ఉండేవారు
ఉండేవారు సార్, ఉండేవారండి. అయ్యా అది జరిగింది సార్. అది ఇంకా వీళ్ళ యొక్క తత్వం అర్థమైంది నాకండి.
ప్రత్తిపాడు కానీ పిఠాపురం నుంచి కానీ పోటీకి బీజేపీ నుంచి మిమ్మల్ని దించుతున్నారు అనేది అది నిజమా
మిథున్ రెడ్డి గారు కిర్లంపూడి వచ్చే వరకు కూడా సార్ బీజేపీ నుంచి ఎటువంటి ఫోను లేదు సార్ నాకు. మిథున్ రెడ్డి గారు పది నిమిషాలు వస్తారని సోమవీర్రాజు గారు ఢిల్లీ ఫోన్ చేశారు సార్. పద్మనాభం గారు కంగారు పడకండి, రెండు రోజులు వాయిదా వేయండి అన్నారండి. చిచి అంటారండి, నేను వారు వస్తానంటే ఆహ్వానించాను, ఆగనన్నానండి. బెంగళూరు నుంచి పురుషోత్తం గారు ఫోన్ చేశారు సార్. మిజోరాం నుంచి ఒక ఆయన ఫోన్ చేశారు సార్, పెద్ద ఆయన. మూడు సలహాలు అమలు చెయ్యాల, అమలు చేస్తున్నామని చెప్పి పబ్లిక్గా రాష్ట్రానికి వచ్చి ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా గారు కానీ బహిరంగ సభలో చెప్పాలండి. అప్పుడు నూట డెబ్బై సీట్లు మీరు పోటీ చేయండి, ఒళ్ళు దాచుకోకుండా మీకోసం కష్టపడతాను అని నేను వీళ్ళకి చెప్పాను సార్. ఈ మధ్యవర్తులకి ప్రధానమంత్రి గారు రండి తీసుకెళ్తామన్నారు. నేను రానండి, మీరు బలమైన వ్యక్తులు వచ్చి రాయబారం చేయండి సార్, అప్పుడు నా అభిప్రాయం చెప్తాను. ఒకటి ప్రత్యేక హోదా సార్, రెండు స్టీల్ ప్లాంటు ప్రైవేట్ నుంచి గవర్నమెంట్ ఉంచుకుంటుంది అని చెప్పాలండి, మూడు పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వమే చేపడుతుంది అని చెప్పాలని చెప్పి నా ప్రపోజల్ అండి అయ్యా. కానీ ఈ సమాచారాన్ని పైకి తీసుకెళ్ళి దమ్మున్న నాయకుడు ఎవరు లేకపోవడం వల్ల ఆగిపోయింది సార్. దాంతో నేను కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు సార్.
సార్? చంద్రబాబు హయాంలో ఒక కాపు ఉద్యమం చేసినటువంటి మీరు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమం మళ్ళీ ఆ తెర మీదకి ఎందుకు తేలేదంటారు? అది తీవ్ర చర్చ అయ్యింది తర్వాత.
సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా దృష్టి పెట్టేలాగా దృష్టి పెడుతున్నారండి, ఇంకా పెట్టేలాగా పది మందికి వారి సహాయం అందేలాగా నా వంతు నేను కృషి చేద్దామని అనుకున్నాను సార్.
సార్, పవన్ కళ్యాణ్ వైపు కాపులు ఉన్నారంటారా, లేదంటే అతని సినిమా యాక్టర్గానే చూస్తున్నారు? ప్రస్తుతం ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రచారంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. పిఠాపురం నుంచి గెలిచే అవకాశం ఉందా? ఎందుకంటే మీరు వైసీపీ నుంచి బలమైన నాయకుడిగా ఇప్పుడు మీరు పక్క నియోజకవర్గం నుంచి ఉన్నారు. అంటే ఈ బలాన్నంతా చేకూర్చి వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఈ నిర్ణయాలు అనేది చిన్న డిస్కషన్ జరుగుతుంది.
సార్, గతంలో కూడా తొంభై తొమ్మిదిలో నేను ఎంపీ నిలబడ్డప్పుడు అండి, నా మీద నిలబడ్డ వారు లక్ష ఓట్లు మెజార్టీ తక్కువ, ఒక ఓటు తక్కువైనా నేను పదవి తీసుకుని ఉన్నారు సార్. నేను లక్ష ఇరవై లక్ష ముప్పై వేలతో నేను గెలిచాను సార్. ఇలాగే ఉంటాయి సార్ సొల్లు, అబద్ధాలు. ఉద్రేకంగా మాడితే ఓట్లు వేసేస్తారు, ఆవేశంగా మాడితే జనం రెచ్చిపోతారు. ఇది సినిమా అనుకుంటున్నాను సార్. ఆయన సినిమా కాదండి. ఈ ప్రజలు ఓటేయమంటున్నారు సార్. ఓటేసిన తర్వాత వీరి దర్శనం దొరుకుద్దా సార్? ఇరవై ముప్పై మంది బౌన్సులు పెట్టుకుని వారు వస్తున్నారే, ఒక కార్యకర్తకి ఫోన్ నెంబర్ లేదే, వారి దగ్గరికి వెళ్ళాలంటే ఇంటర్వ్యూ దొరకదే, ఇక వచ్చి ఏం చేస్తారు సార్? పనిచేసేవాడికే పట్టం కట్టట్లేదు ప్రజలండి. ఆరు నెలలకి సంవత్సరానికి వచ్చేవాడు పట్టం కడతారా సార్? అంత అమాయకులా సార్? మనకన్నా తెలివైన ప్రజలు సార్.
ప్రస్తుతం ఒక గ్లామర్కి, ఒక సినిమా వాళ్ళకి నాతో మొన్నటి వరకు నడిచినటువంటి కొంతమంది సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలంతా వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు తప్ప, నేను చేసినటువంటి ఉద్యమం కానివచ్చు, నేను చేసినటువంటి త్యాగాలు కానివచ్చు, నా కుటుంబం కోసం చేసినటువంటి త్యాగాన్ని కానివచ్చు, ఇవన్నీ పక్కన పెట్టి కేవలం ఒక వ్యక్తి కోసం ప్రస్తుతం ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి త్వరలోనే భూస్థాపితం కాబోతుందో, అది చంద్రబాబు నాయుడు గతంలో నాకు చేసినటువంటి అన్యాయం కానివచ్చు, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఆయన ఏదైతే నాకు అల్టిమేటం జారీ చేసి మీరే నా నా వద్దకు రావాలని అల్టిమేటం పదే పదే చేసి నన్ను హింసించినటువంటి నేపథ్యంలో అందుకే నేను జనసేనలోకి వెళ్ళలేకపోయాను తప్ప, వైఎస్ఆర్సీపీ ఈ ప్రస్తుతం దళితులకు కానివ్వచ్చు, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తుంది కాబట్టి అదంతా నచ్చే నేను వైఎస్ఆర్సీపీలో చేరాను. నాకు పదవులు వద్దు, కేవలం సేవ చేస్తాను. ఒకవేళ అల్టిమేట్గా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పిలిచి వారే పదవులు ఇస్తే ఖచ్చితంగా ప్రజల కోసం మరోసారి నేను పోరాడి ప్రజలతోనే ఉంటాననేది ముద్రగడ పద్మనాభం అయితే చెప్తారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, టీవీ నైన్, కిర్లంపూడి నుంచి.